హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. పెన్షన్దారులకు కాదు, కొత్తగా పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనకు ఈ వీడియోలో కొత్త పెన్షన్లకైతే దాదాపుగా ఆరు లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి. ఈ వీడియోలో అయితే నేను ఈ కొత్త పెన్షన్కి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, మనకు ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ కూడా వచ్చాయి, అవన్నీ కూడా మీకు పూర్తిగా తెలియచేస్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో చాలామంది ప్రజలైతే కూడా మనకు కొత్త పెన్షన్ల కోసం ఎప్పుడు ఇస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. మనకైతే కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా వన్ ఇయర్లోకి అడుగు కూడా పెట్టబోతుంది. దాదాపుగా ఇప్పటికే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్లోకి అడుగు కూడా పెట్టబోతుంది. అయినా సరే ఇప్పటికీ కూడా ఎవరికి కూడా కొత్త పెన్షన్లు అయితే అప్లై అనేది ఇంకా కూడా రాలేదు కదా. సో దానికి సంబంధించి మనకైతే కొత్త అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. అదేంటంటే మనకు మొత్తం మీద ఆరు లక్షల పైగా కూడా కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అది ఎప్పటి నుంచేనంటే మే నెలలో అయితే దీనికి సంబంధించి అప్లై అనేది చేసుకోవాలండి. మే నెలలో అప్లై చేసుకున్న తర్వాత ఎవరైనా సరే మే నెలలో అయితే అప్లై చేసుకోవాలి. ఎన్ని కేటగిరీలు అయితే ఉన్నాయో, అంటే మనకు పెన్షన్లకు సంబంధించి ఎన్ని కేటగిరీలు ఉన్నాయో అన్నిటికీ కూడా మనకు మే నెలలో సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలో కూడా, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో కూడా నేనైతే చెప్తాను. ప్రతి ఒక్కరూ కూడా మే నెలలో అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మరొక విషయం కూడా చెప్తానండి. కొంతమందికి పెన్షన్ అనేది రద్దు చేసి మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరో కూడా ఇక్కడైతే చెప్తాను, ఖచ్చితంగా వినండి. ఏంటంటే మనకు మే నెలలో సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మే నెలలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవాలి. అలాగే ఎవరైతే అంటే అర్హత లేకుండా దొంగ పెన్షన్లు కావచ్చు, చాలామంది అర్హత లేకుండా గత గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్ అనేది పొందుతున్నారంట. అట్లాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోవాలి. వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే స్టాప్ చేసేస్తామనేది చెప్తున్నారు. అలా స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళైతే అప్లై అనేది చేసుకోవాలి. అప్పుడు వాళ్ళపై రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అలా వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీరు సక్సెస్ఫుల్టీ అయితే, మీరు నిజంగా మంచిగా పెన్షన్ తీసుకున్నట్లయితే పెన్షన్ అనేది వస్తుంది. మీపై ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే పెన్షన్ అనేది ఆపేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తున్నారు.
మే నెలలో అప్లై చేసుకుంటే మనకు రెండు మూడు నెలలు అయితే టైం అయితే పడుతుంది. అలా రెండు మూడు నెలల తర్వాత మనకు వెరిఫికేషన్ అనేది అయిపోయిన తర్వాత అప్పుడు మనకు అయితే అప్లై చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా నేనైతే ఇప్పుడు చెప్తాను. స్కిప్ చేయకుండా మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే మీరు ఈ వీడియో మిస్ అయ్యారు అంటే మీరు చాలా కోల్పోతారు. అది ఏంటనేది కూడా చెప్తాను. సో అప్లై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా వచ్చేసి అప్లై చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక మూడు నెలల వరకు మనకు పెన్షన్ అనేది రాదు. అంటే మనం మే నెలలో అప్లై చేసుకుంటాం అనుకోండి, జూన్లో కాకుండా జూలైలో అయితే పెన్షన్ అనేది వస్తుంది. అలాగే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, అంటే అందరికీ కాదు, ఆల్రెడీ భర్తకి పెన్షన్ వస్తుంది, అలాంటి భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో పెన్షన్ భర్త అనేది ఇప్పటి వరకు పెన్షన్ అనేది తీసుకుంటున్నారనుకోండి, అలాంటి వాళ్ళు చనిపోతే భార్యకి టైం కూడా ఎక్కువ పట్టదు. సో మీరు అప్లై చేసుకున్న నెల నుంచి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇప్పుడు మనం అప్లై అనేది చేసుకోవాలి. పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, అర్హతలు ఏమేమి ఉండాలి, దీని గురించి ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. పెన్షన్ తీసుకోవాలి అంటే మీ దగ్గర Aadhaar card, ration card, income certificate ఉన్నా లేకపోయినా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఇన్కమ్ ఉండాలి. అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉన్నా పర్వాలేదు. ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేటు, ఎందుకంటే కొన్ని క్యాస్ట్ల వాళ్ళకే యాభై ఏళ్ళు పెన్షన్ అనేది ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా important. Caste certificate, income certificate, లేకుంటే రేషన్ కార్డు, బ్యాంక్ బుక్ కూడా అడుగుతారండి. ఎంతకన్నా మంచిది తీసుకోండి, ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బ్యాంకులో కూడా వేసే అవకాశం ఉంటుంది కాబట్టి బ్యాంక్ బుక్కు మీదైనా ఏది మీ దగ్గర ఏదైనా ఫోన్ నెంబర్ అయినా ఫోన్ అయినా తీసుకెళ్ళండి. మీ దగ్గర లేకపోయినా సరే మీ పిల్లలవి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు ఒకరికి ఫోన్ నెంబర్ అయితే తీసుకెళ్ళండి. ఇవన్నీ తీసుకెళ్ళేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, పెన్షన్ అనేది ఎలాంటి తిరకాసు, ఎలాంటి పెండింగ్ అనేది లేకుండా హ్యాపీగా మీకు పెన్షన్ అనేది అప్లై చేసిన వెంటనే కూడా రావాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా మీకు ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో, బ్యాంక్ బుక్లో అన్నిట్లో కూడా పేరు అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అలా పేర్లు మిస్టేక్ వల్ల కూడా, అంటే కొంతమందికి ఇనిషియల్ ఒక దాంట్లో ఒక విధంగా ఉంటుంది, కొంతమందికి వచ్చేసి ఒక్కొక్క దాంట్లో పేరు అనేది మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకు పెన్షన్ అనేది క్యాన్సిల్ అని చెప్పేసి పైనుంచి మన పేపర్స్ అయితే తిరుక్కొని వచ్చేస్తాయి. అలా వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే తిరిగి ఆరు నెలల వరకు మనకు సైట్ అనేది క్లోజ్ చేసేస్తుంటారు. అలా క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మీకు వృధాగా ఆరు నెలల పెన్షన్ అనేది పోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్లై చేసుకోండి. అలాగే ఎవరైతే మీ కుటుంబంలో మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా మీకు పెన్షన్ రాదు. అలాగే మీ కార్డులో ఎవరికైనా నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు పెన్షన్ అనేది రాదు. దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే మాగాని పది ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, అలాగే మీకు అంటే పెన్షన్ అనేది గవర్నమెంట్ నుంచి ఇచ్చే పెన్షన్లు ఉంటారు కదండి, అట్లాంటివి చాలామంది అయితే తీసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ భర్త అనేది ఎవరో ఒకరు జాబ్ చేస్తా ఇలాంటి వాళ్ళకు కూడా రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే గత ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు మీకు కరెంటు బిల్ అనేది మూడు మూడు వందల యూనిట్ల కంటే కూడా ఎక్కువగా కూడా కాలుతుందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా మీకు మూడు వందల యూనిట్ల కంటే కూడా ఎక్కువగా కనుక వస్తూ ఉన్నట్లయినా కూడా పెన్షన్ అనేది రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించి, కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇవన్నీ కూడా క్లియర్గా నీట్గా చూసుకొని ఒకసారి ఒకటికి పది సార్లు మీరు మీ ఆధార్ కార్డులో మీ పేరు ఎలా ఉంది, మీ ఇంటి పేరు ఎలా ఉంది, రేషన్ కార్డులో మీ ఇంటి పేరు ఎలా ఉంది, మీ పేరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకోండి. అయితే మనకు అన్ని కేటగిరీలకు సంబంధించిన పెన్షన్కి సైట్ అనేది మే నెలలో ఓపెన్ అవుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా నెల రెండు నెలలు అయితే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఎదురు చూస్తూనే ఉండాలి. తర్వాత వీళ్ళు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళకు మాత్రం, అందరికీ కాదు, కొంతమందికి భర్తకు వచ్చే పెన్షన్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం ఎలాంటి పెండింగ్ అయితే ఉండదండి. వాళ్ళకు మాత్రం ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు. వాళ్ళ పని మేలు, వాళ్ళ పని బెస్ట్ అని చెప్పాలి. అప్పట్లో అయితే వాళ్ళు కూడా సచివాలయాల చుట్టూ తిరుగుతూనే ఉండేవాళ్ళు పెన్షన్ కోసం అని చెప్పి. ఇప్పుడు అలాంటి సమస్య లేదు. ఇప్పుడు కూడా మీకు కూడా ఎలాంటి సమస్య ఉండదండి. మనకు నెట్ సెంటర్లో అప్లికేషన్ అయితే దొరుకుతుంది. ఆ అప్లికేషన్ని ఫిల్ చేయాలి, ఏం లేదు. అక్కడ మీ ఆధార్ కార్డు అడుగుతారు, నంబరు, మీ పేరు అడుగుతారు, మీ పూర్తి అడ్రస్ అడుగుతారు. అలాగే మీకు పాన్ కార్డు, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నంబర్ ఏదన్నా ఉంటే అడుగుతారు. ఇంకా ఆధార్ కార్డు నంబర్ ఉంటే నంబర్ అడుగుతారు, బ్యాంక్ బుక్ నంబర్ ఉంటే నంబర్ అయితే అడుగుతారు. ఇవన్నీ కూడా లిస్ట్ అనేది అడుగుతారు. అవన్నీ కూడా అడిగిన తర్వాత మీ అప్లికేషన్తో పాటుగా మీరు Aadhaar card, ration card, income certificate, caste certificate, bank book కూడా మొత్తం కూడా పిన్ కొట్టేసి అక్కడ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీకు ఒక ఓటీపీ కూడా వస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్ అనేది అప్లై చేస్తారు. రేపు నెలలోనే అందరూ కూడా రెడీగా ఉండండి. నెక్స్ట్ మంత్ నుంచి కొత్త పెన్షన్కి అప్లికేషన్. సో అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.